వచ్చే శివరాత్రి నాటికి కపిలేశ్వరపురం మండలం అంగరంలోని ఉయ్యాల జంపాల క్షేత్రానికి రోడ్డు నిర్మించి తీరుతానని Mandapeta నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు హామీ ఇచ్చారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారిని దర్శించుకునేందుకు సతీ సమేతంగా అంగర విచ్చేసిన ఆయన అక్కడి భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. మహాశివరాత్రి సందర్భంగా కపిలేశ్వరపురం మండలంలోని శైవక్షేత్రాలు హరహర మహాదేవ శంభో శంకర నినాదాలతో మార్మోగాయి. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలోని సోమేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుండి భక్తులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు. అలాగే అంగర గ్రామంలో గల ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రమైన ఉయ్యాల జంపాల క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. Mandapeta నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు సతీ సమేతంగా విచ్చేసి త్రయంబేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు తోట త్రిమూర్తులు దంపతులకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం తోట మాట్లాడుతూ వచ్చే మహాశివరాత్రి నాటికి ఉయ్యాల జంపాల శైవక్షేత్రానికి రహదారి ఏర్పాటు చేస్తానని తోట హామీ ఇచ్చారు. బుధవారం అన్నపూర్ణ సమేత త్రయంబకేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని అర్చకులు కోమనాపల్లి సత్యసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినట్లు ఆలయ కమిటీ సభ్యులు తిరునాతి వెంకటేశ్వరరావు, వంగానల్ల శ్రీనులు తెలిపారు. మహాశివరాత్రి పురస్కరించుకొని ఉయ్యాల జంపాల శైవక్షేత్రంలో పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు కోలాటం, గారడి వంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టినట్లు వారు తెలిపారు. శివరాత్రి రోజున గురువారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్న సమారాధ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
ప్రార్థిస్తున్నాము.
మహాశివరాత్రి సందర్భంగా అన్నపూర్ణ సమేత త్రయంబకేశ్వర స్వామి దేవాలయంలో ఆ స్వామిని అభిషేకం చేసి దర్శనం చేసుకున్న స్వామి అమ్మవారిని. ఇంత పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజుని అంగర గ్రామంలో వెలిసి ఉన్నటువంటి ఉయ్యాల జంపాల గట్టు మీద వెళ్తున్నటువంటి అన్నపూర్ణ త్రయంబకేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యం సర్వజనులకు కూడా మరి ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ పవిత్రమైనటువంటి ఈ ఆలయాన్ని కొంత మార్గం చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నేను ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి ఈ మార్గాన్ని మంచి రోడ్డుగా ఇస్తాననేటువంటిది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తున్నాను.
ఆ రోడ్డు కూడా మీదే సార్. అది 20 లక్షల గ్రాండ్ మీరే ఇచ్చారు సార్.
ఏదైనా ఆ స్వామి యొక్క కృపతోటి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో నేను రామచంద్రపురం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమం వేరు.
మీరు ఇచ్చిందే సార్ ఈ రోడ్డు.
ఈవేళ మరి Mandapeta నియోజకవర్గానికి నేను వచ్చిన తర్వాత ఇది నా బాధ్యతగా తీసుకుని తప్పకుండా స్వామికి ఈ క్షేత్రాన్ని మరింత వైభవంగా ఆ స్వామి తీర్చిదిద్దుతాడని ఆశిస్తూ మరి వచ్చినటువంటి మిత్రులు, స్నేహితులు అందరికీ కూడా, ప్రజలందరికీ ఆ అమ్మ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి గ్రామ సర్పంచ్గా ఎన్నికైనటువంటి ఆదిలక్ష్మి మరి వెంకటేశ్వర.